అందరికీ నమస్కారం. Welcome to Photoshop Guru channel. Last వీడియోలో మనం ఫోటోషాప్ ఇంటర్ఫేస్ కోసం తెలుసుకున్నాం. ఈ రోజు ఏంటంటే మనం మూవ్ టూల్ అలానే మార్కీ టూల్ కోసం తెలుసుకోబోతున్నాం. మూవ్ టూల్ ఎందుకోసం వాడతాము, అలానే మార్కీ టూల్ మనకి ఎలా ఉపయోగపడుతోంది, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు క్లాస్లో చెప్పుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, క్లాసులోకి వెళదాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో రండి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, Photoshop is a layer based software. ఎందుకంటే ఫోటోషాప్లో ఏ పని చేసినా కూడా ఒకటే లేయర్లో ఎందుకు చేయాలి అని అంటున్నానంటే, నేను మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక పిఎస్డి అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక గ్రూప్ అయితే ఉంది చూడండి. ఇవన్నీ మార్కీ టూల్తో డ్రా చేసుకున్నటువంటివి అన్నమాట. రెక్టాంగులర్ మార్కీ టూల్తో ఇవన్నీ గ్రూప్ షీట్స్ అన్నమాట. ఇందులో గ్రూప్ ఫొటోస్ పెట్టుకోవడానికి అయితే ఉపయోగపడతాయి ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక న్యూ డాక్యుమెంట్ అయితే తీసుకున్నాను. మీరు లేయర్లో చూస్తే ఒక బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది. నేను మూవ్ టూల్ సెలక్షన్లో ఉంది. ఇప్పుడు మూవ్ టూల్తో నేను మూవ్ చేయాలనుకుంటున్నాను. మూవ్ ఏం అవ్వట్లేదు. కారణం, could not use the move tool because the layer is locked. Layer అనేది లాక్ అయి ఉంది, అందువల్ల మీరు మూవ్ చేయలేకపోతున్నారు అని అంటుంది. ప్లస్ ఇంకిందులో గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మూవ్ టూల్తో ఏదైనా మూవ్ చేయాలి అంటే మీకు అది ఒక సపరేట్ లేయర్లో ఉండాలి, అప్పుడు మాత్రమే ఇది మూవ్ అవుతుంది. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లోనే ఉంది. బ్యాక్గ్రౌండ్లో ఓవరాల్ వర్క్ చేయొచ్చా అంటే చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు marquee tool shortcut M అనమాట. మార్కీ టూల్లో మొత్తం 4 ఉన్నాయి. రెక్టాంగ్యులర్ మార్కీ టూల్, అలానే ఎలిప్టికల్ మార్కీ టూల్, అలానే సింగిల్ రో మార్కీ టూల్, అలానే సింగిల్ కాలం మార్కీ టూల్, మొత్తం 4 ఉన్నాయి. లేటెస్ట్గా వచ్చిన వెర్షన్స్లో ఏంటంటే ఈ సింగిల్ రో మార్కీ టూల్, అలానే సింగిల్ కాలం మార్కీ టూల్ అనేది రిమూవ్ చేసేస్తారు. ఇప్పుడు నేను రెక్టాంగ్యులర్ మార్కీ టూల్ తీసుకున్నాను. ఎప్పుడైనా మీరు గమనించండి, మీరు ఒక టూల్ తీసుకున్నాక నెక్స్ట్ మీరు చూడాల్సింది దాని మీద ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నమాట. తర్వాత మీరు లేయర్ని చూడాలి, నెక్స్ట్ మీరు సబ్జెక్ట్ని చూడాలి. Layers, options, Tools, options, layers, subject. సరేనా? ఇది ప్రాసెస్ అన్నమాట. నేను మార్కీ టూల్తో ఒక బాక్స్ అయితే ఇలా నేను పెట్టుకున్నాను. ఇదే బాక్స్ని చూస్తే ఇందులో ఏం లేదు, నథింగ్, ఇది ఒక ఎంప్టీగా ఉంది. ఇందులో ఏదైనా చేయాలంటే దానికి మనకి డి అనేది ఉపయోగపడుతుంది. మార్కీ టూల్ వర్క్ అవ్వాలి అంటే దానికి డి అనేది ఉపయోగపడుతుంది. డి అంటే default colours black and white, X అనేది ఆపోజిట్ కలర్స్ కదా. నాకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూస్తే బ్లాక్ కలర్ అయితే ఉంది. ఇదే బ్లాక్ కలర్ని నేను ఇందులో ఫిల్ చేయాలంటే control plus back space click చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ అనేది ఇందులో ఫిల్ అయింది. ఇప్పటికీ ఇది సెలక్షన్ మోడ్లోనే ఉంది. నేను కంట్రోల్ డి చెప్పాను అనుకోండి, అది డి సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు నేను మూవ్ టూల్ తీసుకొని నేను మూవ్ చేయాలంటే ఎర్రర్ చూపిస్తోంది, మూవ్ అవ్వట్లేదు. కారణం మనం తీసుకున్నది ఒక బ్యాక్గ్రౌండ్లో మాత్రమే చేసాం. అలా కాకుండా ఇదే వర్క్ని మనం ఒక న్యూ లేయర్లో చేద్దాం. షిఫ్ట్ కంట్రోల్ ఆల్ట్ ఎన్ అనమాట షార్ట్ కట్. లేదు అంటే మీరు లేయర్ బాక్స్లో తీసుకుంటారు అంటే లేయర్ బాక్స్లో ఉన్నటువంటి ఈ కింద ఉన్న ఆప్షన్ చూడండి. ఫస్ట్ వన్ డిలీట్ చేయడానికి, నెక్స్ట్ వన్ న్యూ లేయర్కి, నెక్స్ట్ గ్రూప్కి, అలానే ఏంటంటే ఇవి అడ్జస్ట్మెంట్స్ చేయడానికి, అలానే ఇది మాస్క్కి, అలానే ఏంటంటే ఇవి లేయర్ స్టైల్స్ కోసం అన్నమాట. మనకి ఇప్పుడు న్యూ లేయర్ అంటే ఇది సెకండ్ వన్. ఒక న్యూ లేయర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాక్స్ అయితే, ఒక రెక్టాంగ్యులర్ బాక్స్ అయితే పెట్టుకున్నాను. నేను ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు black and white, black and white పెట్టుకోవాలనే rule ఏం లేదంటే దాన్ని క్లిక్ చేసినప్పుడు డిఫరెంట్ కలర్స్ మనం పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీన్ని ఇలా క్లిక్ చేశాను లేదా ఇక్కడ కలర్ పిక్కర్ అయితే వచ్చింది. కలర్ పిక్కర్ ద్వారా నేను ఇలా మూవ్ చేసినప్పుడు డిఫరెంట్ కలర్స్ అయితే చూపిస్తుంది. ఇందులో చూస్తే ఇక్కడ హెచ్ ఉంది, ఎస్ ఉంది, బి ఉంది, ఆర్ ఉంది, జి ఉంది, బి ఉంది. అంటే ఇక్కడ హెచ్ అంటే హ్యూ అన్నమాట, అలానే ఎస్ అంటే సాచురేషన్, అలానే బి అంటే బ్రైట్నెస్కి సంబంధించి, అలానే ఆర్ అంటే రెడ్. ఎవరైనా డిజిటల్ పెయింటింగ్స్ చేసే వాళ్ళు స్కిన్ పై కలర్స్ అప్లై చేయాలి అంటే ఈ లైట్ పింక్ కానీ, ఆరెంజ్ కానీ, లేదంటే light yellow with pink, yellow with orange కానీ ఈ కలర్స్ అయితే ఉపయోగపడతాయి.
డిజిటల్ పెయింటింగ్ చేసేవాళ్ళు, మనకి ఆల్బమ్ డిజైనింగ్ చేసేవాళ్ళు మన ఇష్టం. బాక్స్ కలర్ వైట్ అయినా ప్రాబ్లం లేదు, బ్లాక్ అయినా పర్వాలేదు. ఎందుకంటే మన ఆ పెట్టినటువంటి బాక్స్లో మనం గ్రూప్ ఫొటోస్ పెట్టుకుంటాం కదా, దానికి లేయర్ దానికి క్లిప్పింగ్ మాస్క్ వాడొచ్చు. అలానే ఏంటంటే చాలా ఉన్నాయి, నేను మీకు అవి చెప్తాను రాబోయే క్లాసెస్లో. ఇక్కడ జీ అంటే గ్రీన్ అన్నమాట. దీన్ని ఇలా మార్చినప్పుడు కలర్స్ చూడండి ఎలా మారుతున్నాయి. అలానే బి అంటే బ్లూ, ఇలా మార్చినప్పుడు కలర్స్ అయితే ఇలా మారుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇలా బ్లూ తీసుకున్నాను, నేను కంట్రోల్ ప్లస్ బ్యాక్ స్పేస్, ఆ బ్లూ కలర్ అనేది ఇక్కడికి వచ్చేసింది. ఓకేనా? నేను కంట్రోల్ డి చెప్పాను, డి సెలెక్ట్ అయితే అయింది. ఇప్పుడు మూవ్ టూల్ తీసుకొని దీన్ని నేను మూవ్ చేయాలి అంటే ఇప్పుడు ఇది ఒక సపరేట్ లేయర్లో ఉండటం వల్ల దీన్ని మనం మూవ్ చేయగలుగుతున్నాము. అంటే సపరేట్ లేయర్లో ఉన్న సబ్జెక్ట్ని మాత్రమే మనం మూవ్ చేయగలుగుతాము. అలా మూవ్ చేయడానికి మూవ్ టూల్ అనేది ఉపయోగపడుతుంది. మూవ్ టూల్ షార్ట్ కట్ వి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ ఒక న్యూ లేయర్ అయితే తీసుకున్నాను. ఎలిప్టికల్ మార్కీ టూల్తో చూడండి ఒక కలర్ అయితే తీసుకున్నాను, కంట్రోల్ బ్యాక్ స్పేస్ చెప్పాను, ఆ కలర్ అయితే ఇందులో ఫిల్ అయింది. నేను కంట్రోల్ డి అయితే చెప్పాను, ఇది డి సెలెక్ట్ అయితే అయింది. ఇప్పుడు దీన్ని నేను మూవ్ చేస్తున్నాను. కారణం ఇది ఒక సపరేట్ లేయర్లో ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో అయినా ఏదైనా ఒక వర్క్ చేయాలి అంటే ఒక న్యూ లేయర్ తీసుకుంటుండండి. ప్రతి స్టెప్ బై స్టెప్ ఒక లేయర్ తీసుకోండి. ఎందుకంటే ఈ లేయర్స్ అనేవి మేబీ ఒక చిన్న మిస్టేక్ అయితే ఆ లేయర్ని డిలీట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాదు ఓవరాల్ వర్క్ని బ్యాక్గ్రౌండ్లో చేస్తే మీరు ఓవరాల్ వర్క్ని కోల్పోవాల్సి ఉంటుంది. సరేనా? కంట్రోల్ ఆల్ట్ జెడ్ అంటే బ్యాక్కి నేను వచ్చాను. అలానే మూవ్ టూల్ సెలక్షన్లో ఉన్నప్పుడు మీరు ఆల్ట్ బటన్ క్లిక్ చేసి ఇలా డ్రాగ్ చేసినప్పుడు డూప్లికేట్స్ అయితే వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు 1 2 3 4 5 6 డూప్లికేట్స్ అయితే వచ్చాయి. ఈ డూప్లికేట్స్ని నేను రైట్ క్లిక్ ఇచ్చి లేయర్ టు కాపీ, దీన్ని నేను ఇక్కడ మూవ్ చేశాను. అలానే రైట్ క్లిక్ ఇచ్చి దీన్ని ఇలా మూవ్ చేయగలిగాను. రైట్ క్లిక్ ఇచ్చి దీన్ని ఇలా ఇక్కడికి మూవ్ చేయగలిగాను. రైట్ క్లిక్ ఇచ్చి ఇది లేయర్ 2 కాపీ 2 అన్నమాట, దీన్ని ఇక్కడ మూవ్ చేయగలిగాను. రైట్ క్లిక్ ఇచ్చాను, లేయర్ 2 దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను, దీన్ని ఇక్కడ మూవ్ చేసుకున్నాను. అలానే దీన్ని ఇక్కడికి, దీన్ని ఇక్కడికి. అంటే ఒక సపరేట్ లేయర్లో ఉండడం వల్ల ఏంటంటే వర్క్ అనేది మీ కంట్రోల్లో ఉంటుంది. లేదు ఒకటే బ్యాక్గ్రౌండ్లో చేసేస్తే ఓవరాల్ వర్క్ అనేది దాని కంట్రోల్లోకి ఉంటుంది. ఎప్పటికైనా యాజ్ ఏ డిజైనర్గా వర్క్ అనేది మీ కంట్రోల్లో ఉండడానికే ప్రయత్నం చేసుకోండి. సరేనా?
ఓకే, ఇన్ని లేయర్స్ అయ్యాయి. ప్లస్ మూవ్ టూల్లో ఉన్నప్పుడు మీరు చూస్తే పైన ఆటో సెలెక్ట్ అనేది ఉంది. మీరు ఇలా క్లిక్ చేసిన వెంటనే ఆ లేయర్ అనేది సెలెక్ట్ అయిపోతుంది. దీన్ని క్లిక్ చేశాను లేదా ఇలా లేయర్ సెలెక్ట్ అయిపోయింది. దీన్ని క్లిక్ చేశాను, ఇక్కడ లేయర్ సెలెక్ట్ అయిపోయింది. ఆటో సెలెక్ట్ అనేది కూడా ఉపయోగపడుతుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కువ లేయర్స్ అయ్యేటప్పుడు ఇది మీకు ఇబ్బంది పెడుతుంది. సరేనా? ఇంకా ఇందులో మీరు తెలుసుకోవాల్సినటువంటి ఆప్షన్ ఏంటంటే ఇక్కడ షో ట్రాన్స్ఫార్మ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే మీరు చిన్నగా పెద్దగా ట్రాన్స్ఫార్మ్ చేయొచ్చు. ఎంటర్ క్లిక్ చేస్తే అది ఓకే అయిపోతుంది. ఇక్కడ దీన్ని అన్టిక్ చేసేయండి, అప్పుడు మాత్రమే రిజల్ట్ అనేది ఇలా కనిపిస్తుంది. ఓకేనా? ఇంకా నేను మీకు ఇందులో చెప్పాలనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, దీంతో మీరు లేయర్స్ని పైన కింద పెట్టాలి అని అనుకుంటున్నారు. చిన్న టెక్నిక్ చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లేయర్ అనేది పైన ఉండాలి అంటే షిఫ్ట్ కంట్రోల్ పట్టుకొని ఓపెన్ క్లోజ్డ్ బ్రాకెట్ కొట్టినప్పుడు ఈ లేయర్ అనేది పైకి వచ్చేస్తుంది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లేయర్ అనేది దీనికంటే పైన ఉండాలి, కంట్రోల్ క్లోజ్డ్ బ్రాకెట్. ఈ లేయర్ బాక్స్ చూస్తే అది మూవ్ అవుతున్నట్టు తెలుస్తుంది అనమాట. జస్ట్ దీన్ని గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని తీసుకున్నాను, ఈ లేయర్ అనేది దీని పైకి రావాలి అంటే కంట్రోల్ క్లోజ్డ్ బ్రాకెట్ పైకి వచ్చింది. అలానే దీన్ని తీసుకున్నాను, ఈ లేయర్ ఇది దీని మీదకి రావాలి అంటే కంట్రోల్ క్లోజ్డ్ బ్రాకెట్, ఈ లేయర్ అనేది దీని మీదకి వచ్చింది. ఈ లేయర్ని నేను సెలెక్ట్ చేశాను, ఈ లేయర్ అనేది దీని మీదకి రావాలి, కంట్రోల్ క్లోజ్డ్ బ్రాకెట్ అంటే ఈ లేయర్ దీని మీదకి వచ్చింది. నెక్స్ట్ ఈ కలర్ అనేది కింద ఉంది కదా, దీని మీదకి రావాలి, కంట్రోల్ క్లోజ్డ్ బ్రాకెట్. అంటే ఇలా మీరు చేస్తే ఏంటంటే ఒక సపరేట్ న్యూ లేయర్లో మీరు వర్క్ చేయటం వల్ల వర్క్ అనేది మీరు ఎలా అనుకుంటే అలా చేయగలుగుతారు. వర్క్ అనేది మీ హ్యాండ్లో ఉంటుంది. ఎప్పటికైనా డిజైనర్కి అదే కావాలి. కొద్దిగా ఇబ్బంది అని అనుకోకండి, ప్రతిసారి ఒక న్యూ లేయర్ అయితే తీసుకోండి, దానివల్ల అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. తెలుసు కదా, new layer shortcut shift control alt N. For example alt button move tool సెలెక్షన్లో ఉన్నప్పుడు ఆల్ట్ బటన్ పట్టుకొని మీరు ఇలా డ్రాగ్ చేసినప్పుడు డూప్లికేట్స్ అయితే వస్తాయి, దీన్ని గమనించుకోండి. సరేనా?
ప్లస్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సింగిల్ రో మార్కీ టూల్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న వెర్షన్స్లో రిమూవ్ చేశారు. నేను ఒక న్యూ లేయర్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని అప్పుడు ఎందుకు వాడేవాళ్ళు చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను black colour control back space చెప్పాను, కంట్రోల్ డి. ఈ ఆటో సెలెక్ట్ కొన్ని సందర్భాల్లో మనకి ఇబ్బంది పెడుతుంటుంది, సరేనా? ఇది చూడండి, ఆల్ట్ బటన్ పట్టుకుని ఇలా నేను డ్రాగ్ చేస్తాను అంటే డూప్లికేట్స్ వస్తున్నాయి. ఒక వైట్ నోట్బుక్ని రూల్ నోట్బుక్గా చేయాలంటే ఇది మనకు పనిచేస్తుంది. ఇప్పుడైతే దీన్ని రిమూవ్ చేశారు. అలానే ఇక్కడ సింగిల్ కాలం మార్కీ టూల్ అయితే ఉంది. ఒక న్యూ లేయర్ తీసుకోండి, control back space, move tool సెలక్షన్లో ఉంది. ఆల్ట్ బటన్ పట్టుకొని నేను ఇలా డ్రాగ్ చేస్తాను, డూప్లికేట్స్ అయితే వచ్చేస్తున్నాయి. జస్ట్ చూసారు అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇందులో చూస్తే ఎన్ని లేయర్స్ ఉన్నాయి, ఇక్కడ నుండి ఇక్కడికి చూస్తే ఎన్ని లేయర్స్ చాలా ఉన్నాయి, దగ్గర ఒక 20 లేయర్స్ అబోవ్ ఉన్నాయి. బట్ నేను ఈ 20 లేయర్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ లేయర్ని పై లేయర్గా మార్చాలంటే control shift closed bracket click చేసిన వెంటనే ఆ కింద లేయర్ పైకి వెళ్ళిపోతుంది. ఆ పై లేయర్ కిందికి రావాలంటే కంట్రోల్ షిఫ్ట్ ఓపెన్ బ్రాకెట్, ఆ లేయర్ కిందికి వచ్చేస్తుంది. మీరు ఓవరాల్ వర్క్ని షార్ట్ కట్ కీస్తోనే చేయొచ్చండి. అంటే ప్రతిసారి మౌస్ని వాడి చేయాలని ఏం లేదు. ఫోటోషాప్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీరు షార్ట్ కట్ కీస్ కోసం తెలుసుకోగలిగితే మొత్తం వర్క్ని మీరు కీబోర్డ్తోనే చేయొచ్చు. దానికి ఏవి సపోర్ట్ అవుతాయంటే ఇక్కడ టూల్స్ ఏవైతే ఈ టూల్స్ ఉన్నాయో వీటిని ఎవరైతే పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారో రిమైనింగ్ ఆప్షన్స్ అన్నీ వాళ్ళకి సింపుల్ అయిపోతాయి. ఎందుకంటే మొత్తం ఏది చేయాలన్నా టూల్తోనే, ఆ టూల్ తర్వాతనే కదా ఆప్షన్స్, దానికి కొన్ని ఎక్స్ట్రా ఫిల్టర్స్ ఇవన్నీ నెక్స్ట్ వన్. టూల్స్ బేసిక్స్ అన్నమాట. ఒక ఫౌండేషన్ అనేది టూల్సే. ఒక బిల్డింగ్ అనేది గట్టిగా ఉండాలంటే ఫౌండేషన్ ఎంత బాగుండాలంటే బాగుంటే అంత బాగుంటుంది కదా. అలానే టూల్స్ అనేది బాగా నేర్చుకోండి, ఇవి మీకు హెల్ప్ అవుతాయి. ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఇవి చూడండి, ఇక్కడ మనకి ఇది ఒక గ్రూప్ షీట్. ఇందులో ఏంటంటే ఈ బాక్సులు ఏంటంటే గ్రూప్ షీట్స్ అన్నమాట. గ్రూప్ ఫొటోస్ ఇందులో పెట్టేస్తాం ఆల్బమ్ డిజైనర్స్కి.
ఇందులో గ్రూప్ ఫొటోస్ పెట్టుకోవడానికి వాడుకుంటాం. సరేనా? మీకు లేయర్స్ అనేది ఎందుకు మీరు నేర్చుకోవాలి అంటే, ఒక్కో పిహెచ్డిలో కొన్ని దాంట్లో 40 ఉంటాయి, 50 లేయర్స్ ఉంటాయి. అంటే వాటిని మీరు కంట్రోల్ చేయగలగాలి అంటే మీరు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడే ఇలా నేర్చుకోగలిగితే మీరు పర్ఫెక్ట్గా దాని మీద నాలెడ్జ్ అయితే ఉంటుంది. సరేనా? పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ లేయర్లో సపరేట్గా ఉండడం వల్ల మీరు దీన్ని ఎలా కావాలంటే అలా, ఇప్పుడు జస్ట్ కొన్ని ఆప్షన్స్ చెప్పాము, చాలా విషయాలు ఉన్నాయి ఇందులో చెప్పుకోవడానికి. రాబోయే క్లాసెస్లో వాటన్నింటి కోసం తెలుసుకుందాము. ఈరోజు వీడియో అయితే ఇంతే. రాబోయే క్లాస్లో మనం లాసో టూల్, అలానే మ్యాజిక్ వాండ్, అలానే ఇందులో క్రాప్ టూల్ ఉంది, అలానే I dropper ఉంది. ఇలా టూల్స్ అన్నింటి కోసం పర్ఫెక్ట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you so much. ప్రతి ఒక్కరూ ఫోటోషాప్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఫోటోషాప్ జర్నీలో ఇప్పుడే ప్రయత్నం స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరూ మంచి స్థాయిలో నిలబడాలన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ క్లాసెస్ చెప్పడం అయితే జరుగుతుంది. నా ఈ ప్రయత్నం నచ్చితే తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. నేను మీ photoshopguru.